ఈరోజైతే పూజ అయితే అయిపోయిందనమాట. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. మీకు అందరికీ మంచి జరగాలన్న స్వామివారి అనుగ్రహం కటాక్షం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా ఈశాన్య మూల చెంబు నిండుకున్న చెంబుతో నీళ్ళు పెట్టుకుంటే చాలా మంచి అయితే జరుగుతుంది నేను నమ్ముతున్నానండి. ఈరోజైతే పప్పు అయితే చేశానండి. ఒక దోసకాయ, 2 టమాటాలు, ఒక కట్ట బచ్చల కూర వేసేసి, చిన్న చింతపిక్కి వేసేసి, పప్పు అంతా కడిగేసి ఒకేసారి కొంచెం ఉప్పు, పసుపు, కారము, పచ్చిమిర్చి అన్నీ వేసేసి ఒక 3 విజిల్స్కి అయితే పప్పుని ఈ విధంగా అయితే ఉడకబెట్టాను అనమాట. ఆకుకూరలు పప్పు తింటే చాలా మంచిది. అప్పుడప్పుడు పిల్లలకి ఆకుకూరలు పప్పు అయితే చేసి పెట్టండి. అలానే తాలింపు కోసం ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎల్లిపాయ, తాలింపు గింజలు. ఇప్పుడైతే ఆయిల్ పెట్టేసుకున్నాను, స్టవ్ వెలిగించేసి. అలానైతే కడుపు నొప్పి వస్తుందని స్కూల్కి అయితే వెళ్ళలేదు, ఇంకా మండే నుండి రెగ్యులర్గా వెళ్ళి. మినపప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఉన్నవి ఇలా అన్ని తాలింపు గింజలు కలిపి ఇలా బాక్స్లో పెట్టేసుకుంటాను నేను. మళ్ళీ విడిగా పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు సపరేట్గా డబ్బాలలో ఇలా పోసి పెట్టుకుంటాం. మళ్ళీ ఏ వీడియోకి ఆ వీడియోకి కావాలని. ఇప్పుడైతే ఒక స్పూను తాలింపు గింజలు అయితే వేసుకున్నాను, అన్నీ కలిపిన మిక్స్డ్ తాలింపు గింజలు. అలానే ఎండుమిరపకాయలు పేలోలే, అలా ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎల్లిపాయలు కూడా ఇప్పుడే వేసాను. కొంచెం ఇంగువ, ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇటు పక్క అయితే వంకాయ, పచ్చిమిర్చి, పల్లీలు వేసి టమాటా వేసి పచ్చడి, ఇది పచ్చడి ఛానల్లో ఉంటుంది. ఇటు పక్క అయితే చల్లారి పెట్టాము ఉడకబెట్టి. ఇలా తాలింపు వేస్తే పప్పు కొంచెం గట్టిగా అవుతుంది. మా నాన్నకైతే కొంచెం లూజుగా కావాలి, మరీ గట్టిగా వద్దు. తాలింపు మగ్గిందని చూడు. ఇప్పుడు ఈ పప్పు అయితే తాలింపులో వేసుకోవాలి. దోసకాయ బచ్చల కూర పప్పు చూసారు ఎంత బాగుందో. మామిడికాయ పప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. ఈరోజైతే సాటర్డే మా ఇంట్లో పప్పు, అలానే వంకాయ పచ్చడి.
మీరు ఆ విద్యుత్తు కూడా నేను చూపించాను మీకు.
చేసుకోవచ్చు. ఓకేనా? కాకపోతే మీకు కావాల్సింది ఏంటంటే ఇంట్లో ఉన్న వాళ్ళ సహకారం తీసుకోండి. ఇంట్లో ఉన్న వాళ్ళని సహకరించమని అడగండి. ఇంట్లో ఆడవాళ్ళు చేయించే కష్టాన్ని కూడా మగవాళ్ళు చేయగలుగుతారు ప్రతి ఒక్కరు కొంచెం గుర్తుపెట్టుకోండి. అలా చేస్తూనే ఒక పడుతుంది. ఎందుకంటే ఇంట్లో అన్నీ ఉన్నప్పుడు మీరు కొంచెం టైం మమ్మీ డాడీకి స్పెండ్ చేయండి. ఓకేనా? మీ ఇంట్లో ఉన్న టీఎఫ్టీ చదువుకునే తర్వాత ఈవినింగ్ తర్వాత దీన్ని చక్కగా ఉపయోగించుకుంటే మీకు ఎంతో కొంత డబ్బులు అనేది మీ సమయం ఉపయోగపడుతుంది. ఇంట్లో ఖర్చులు అనేది మీకు కనపడకుండా చేస్తారు. ఓకేనా? సో ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే మీకు చాలా సింపుల్, ఇక్కడ కష్టమేం కాదు. చాలా మంది ఒప్పుకోవడం కష్టం కాదు, చాలామంది వేరు చేసుకోవడం కష్టం కాదు, కానీ బయటనే ఉంటారు.
3 రోజులు ఇంతగానే 4 బాక్సులు పెట్టింది పూరి అదే చపాతీలు.
సోషల్ మీడియాలో చూస్తారు, దూరంగా అనుకుంటారు, చుట్టాలు అనుకుంటారు, లేకపోతే ఫ్రెండ్స్ అనుకుంటారు, చుట్టాలు అనుకుంటారు. అలాంటి ఫీలింగ్ ఉన్న వాళ్ళు మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉండవచ్చు.
సాఫ్ట్గా ఉంది కదా పిండి కూడా ఇట్లానే ఉంది. ముద్ద పట్టుకుంటే.
ఒకవేళ పర్వాలేదు మాకు అవన్నీ చేసేది.
నేను చేస్తాను.
హలో అండి, ఈరోజైతే మా షేతు రేణు మా వదినైతే వస్తున్నారనమాట. మా షేతుకి చికెన్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి 1 కేజీ చికెన్ అయితే తెప్పించేసి నీట్గా కడిగానమాట. చాలా రోజులు అవుతుంది మేము వచ్చిన దగ్గర నుండి మా వదిన అయితే ఇక్కడికి రాలేదండి. రమ్మని చెప్తుంటే తనకు కూడా కుదరటం లేదు. మా వదిన కూడా వంట చేయడానికి వెళ్ళిద్ది అనమాట. ఈరోజు సండే కదా, పిల్లలకు కూడా హాలిడే వచ్చింది, రమ్మని చెప్తే వస్తుంది. అయితే మా షేతుకి రేణుకి చికెన్ అంటే చాలా ఇష్టం. కేజీ చికెన్ అయితే నీట్గా కడిగి పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించే కళాయి అయితే పెట్టుకున్నాను, రెగ్యులర్గా వాడే కళాయి. స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. అలానే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని నీట్గా కడిగి సన్నగా ముక్కలు కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయలండి. ఆయిల్ అయితే వేసాను, ఆయిల్ వేడవుతుంది. మనకి చికెన్ అయినా మటన్ అయినా వండేటప్పుడు నీసు వాసన బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే 2 లవంగాయలు, 2 యాలకులు, అలానే కొంచెం దాల్చిన చెక్క వేయటం వల్ల మనకి చికెన్ అయినా మటన్ అయినా టేస్ట్ బాగుంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది రాదనమాట. ఇప్పుడు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కూడా ఆయిల్లో మంచిగా మగ్గాలండి.
ఇప్పుడు ఒకసారి మూత తీద్దామండి. దీని మీద సరిపడే మూత అయితే మొన్న మేము ఖమ్మం వెళ్ళినప్పుడు తేలేదన్నమాట. నేను చెప్తే వేరే మూత తీసుకొచ్చారు. మా శ్రీను ఏం చేశారు, నేను చెప్పిన మూత పెట్టుకున్న వేరే క్యాప్ పెట్టారనమాట. ఈ కళాయి మీదకైతే మూత అయితే లేదనమాట. ఇప్పుడు ఉల్లిగడ్డలు మంచిగా మగ్గిపోయాయి కదండి. ఒక స్పూన్ ఉన్నారైతే పసుపు వేసుకోవాలి. నాన్ వెజ్ వండేటప్పుడు కొంచెం పసుపు ఎక్కువగా వేసుకోవాలండి, నీసు వాసన అనేది రాదు. పసుపు కూడా చాలా మంచిది. స్పూన్ వేసాను. ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసుకోవాలి. చికెన్ వేసేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని చికెన్ని మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేసామనుకోనండి అడుగంటినట్టు అయిపోతుంది. సో త్వరగా మాడిపోయింది కూడా కూర అంతా. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, స్టాండ్ పెట్టుకుని అయితే తీస్తున్నా. ఇప్పుడు ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడే పట్టుకుంటానండి. ఒక పావు కిలో అంత పట్టేసుకొని ఉంచుకుంటా. ఒకేసారి స్టాక్ చేసి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు మనం, ఒకేసారి 1 కేజీ అరకిలో దాకా. కానీ అప్పటికప్పుడు నూరి వేసింది చికెన్లోనైనా మటన్లోనైతే టేస్ట్ అనేది ఉంటుంది. మా అమ్మ కూడా అండి అప్పటికప్పుడు చిన్న రోట్లో నూరి అల్లం వెల్లిపాయలు అలానే మసాలా కూడా అప్పటికప్పుడు నూరి వేస్తుంది. అసలు ఎంత టేస్ట్ అనిపిస్తుందోనండి.
ఇంకా మేము వీడియోలు చేసేటప్పుడు కావాలి కాబట్టి ఒకేసారి ఒక పావు కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టి ఉంచుకుంటాను. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే తడి లేకుండా అల్లాన్ని పొట్టుగీరి నీట్గా కడిగి సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని ఒక 1 అవర్ మంచిగా ఎండలో ఆరబెట్టుకొని గల్లులుప్పు పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకుంటే మనకు ఒక నెల రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది, అల్లం కూడా బాగుంటుంది. కొంతమంది పసుపు వేయకుండా అల్లం పేస్ట్ పడతారండి, అప్పుడు చూడటానికి అది కొంచెం కలర్ చేంజ్ అయినట్టు ఉంటుంది. కాబట్టి పసుపు వేసి అల్లం పేస్ట్ పడితే ఎక్కువ రోజులు ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గనియాలండి. ఇప్పుడే ఉప్పు కారం అయితే వేయొద్దు. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూస్తారు కదండి కూర సౌండ్ ఎలా ఉందో. దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్లు అయితే సాల్ట్ వేస్తున్నా. అలానే ఏ స్పూన్తో అయితే సాల్ట్ వేసానో ఆ స్పూన్తోనే కారం కూడా వేస్తున్నానండి. ఒక 3 స్పూన్లు కారం వేసా, ఇంకొంచెం వేసా, 3.5 కారం వేసాను, 3 స్పూన్ల కారం వేసాను, ఒక 3 స్పూన్లు సాల్ట్ వేసాను. సాల్ట్ సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చండి, అదే సాల్ట్ ఎక్కువైంది అనుకో తినలేరు. ఇప్పుడు కలుపుకోవాలి. ఇంకా కావాలంటే దీంట్లో దోసకాయ వేసుకుంటారు కొందరు, టమాటా వేస్తారు, పాలకూర వేసి వండుతారు, చుక్క కూర, మెంతు కూర కూడా వేసి వండుతారు. గంగబాయల కూర అంటారు కదండి, అది సేమ్ మన చింత చిగురులాగే పుల్లగా ఉంటుంది. టమాటా వేసి వండుకోవచ్చు, చికెన్లో కూడా వేసి వండుకోవచ్చు. ఇంకా చికెన్లో మనం వాటర్ కూడా పోయిన అవసరం లేదనమాట. చూసారు కదా గ్రేవీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఎందుకంటే చికెన్ త్వరగా ఉడికిపోతుంది. సన్నటి మంట మీద పెట్టి మూత పెట్టామనుకో త్వరగా ఉడుకుతుంది చికెన్. కాబట్టి వాటర్ ఏం అవసరం లేదనుకుంటున్నా నేను. వాటర్ అయితే వేయను. ఇప్పుడు ఉప్పు కారం వేసాం కాబట్టి ఆటోమేటిక్గా చికెన్లో కొంచెం వాటర్ అనేది వస్తుంది.
ఇలా వాటర్ పోయకుండానే సన్నటి మంట మీద ఉడకనిద్దామండి చికెన్ని. కావాలంటే మీకు పులుసుగా కావాలంటే వాటర్ వేసుకోవచ్చు. ఇక 2 ముక్కలు వేసుకున్న మనకి గ్రేవీగా ఉండాలి, అన్నం మొత్తం సరిపోవాలి అనుకుంటే ఇలా ఉంచేసుకోండి. ఇప్పుడైతే మూత పెట్టుకుంటే చికెన్కి ఉప్పు కారం బాగా పట్టింది ముక్కకి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూద్దామండి. ఉప్పు కారం వేసుకున్నాం కదా, సన్నటి మంట మీద చికెన్ అయితే మంచిగా మగ్గిపోయింది అనమాట. నేను చెక్క గంటె వాడాను అనమాట. స్టీల్ గంటెతో ఇలా ఇలా కలుపుతూ ఉంటే సౌండ్ వస్తుంది అని చెప్పేసి చెక్కది యూజ్ చేశాను. చూసారు కదా, చికెన్ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా అంటే లవంగ, యాలక్కాయ, దాల్చిన చెక్క, ధనియాలు అన్నీ కలిపి వేయించిన పొడి అనమాట. మరి ఎక్కువ మసాలాలు వేసి పట్టను నేను గరం మసాలా, ఎక్కువ ధనియాలు వేస్తాను అనమాట. ఒక 2 స్పూన్లు అయితే మసాలా అయితే వేసుకున్నామండి. మసాలా కూడా అప్పటికప్పుడు పట్టి వేసుకుంటేనే కూరలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు ఒకసారి అయితే కలుపుతున్నా. అయిపోయింది చికెన్ అయితే. ఒక 2 నిమిషాలు మసాలా వేసాం కదా, ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. చికెన్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. సింపుల్గా ఈజీగా చికెన్ అయితే అయిపోయింది వండటం. చికెన్ అయితే అయిపోయిందండి, పక్కన పెట్టాను. ఇప్పుడు మా వదినకి ఎంతో ఇష్టమైన కూర అయితే నేను చేస్తున్నాను అనమాట. మా ఫ్యామిలీకి ఇష్టమైన కూర, మా వదినకి ఇష్టమైన కూర నీళ్ళెగ్గు కూర అనమాట. నేనైతే నీళ్ళెగ్గు కూర అని అంటాను, వీళ్ళేమో మా చేతివేమో మామెగ్గు కూర అని అంటారు, మా వారేమో నాన్న కూర అని అంటారనమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని దీంట్లో ఒక 2 పావులు ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఆయిల్ వేయడం. నేను పెద్ద సైజు ఉల్లిగడ్డలు ఒక 2 తీసుకొని పొట్టు తీసి నీట్గా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న సన్నగా. అలానే ఒక 4-5 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే బాగా వేడవ్వలేదు. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఆయిల్లో మగ్గాలి. ఉల్లిగడ్డలు త్వరగా మగ్గాలి అంటే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. కొంచెం వేసాను, ఒక అర స్పూన్ అంత ఉప్పు అయితే వేసాను. తర్వాత కూరలో మళ్ళీ చూసి వేసుకుంటాను. మా షేతుకి మా రేణుకి కూడా ఈ నీళ్ళెగ్గు కూర అంటే ఇష్టం అండి. అసలు రోజు పెట్టినా మా షేతు వద్దన్నాడు నీళ్ళెగ్గు కూర. మా వారికి ఇష్టం, మా షేతుకి ఇష్టం, మా వదిన కూడా అప్పుడప్పుడు తింటుంది. నాన్ వెజ్ తినదండి, చికెన్ మటన్ ఫిష్ ఇలాంటివి ఏమి తిందు. ఉడకబెట్టిన ఎగ్గు, కోడిగుడ్డు పులుసు, ఈ నీళ్ళ ఎగ్గు కూర, కోడిగుడ్డు టమాటా, ఓన్లీ ఎగ్ ఒకటే తింటుంది మా వదిన. ఉల్లిగడ్డలు మగ్గనివ్వాలండి, కొంచెం మూత పెట్టుకోవాలి. ఏ సౌండ్ తగ్గియండి కదా. ఒకసారి అయితే మూత అయితే తీసి చూసుకున్నామండి. చూసారు కదా, ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఆయిల్లో అయితే మగ్గిపోయాయి. చాలామంది డౌట్ అండి, ఈ నీళ్ళెగ్గుకు అంటే నీళ్ళెగ్గు కూరలో వాటర్ పోస్తారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరు, మసాలా వేయరు, నీసు వాసన రాదా, బ్యాడ్ స్మెల్ రాదా అని అంటారండి. అసలు ఏమి రాదండి. అసలు 2 రోజులు ఉన్నా సరే ఈ నీళ్ళెగ్గు కూర పాడవదండి. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు అప్పటికప్పుడు నేను చేసి పెడతాను, మా పిల్లలు కూడా తింటారు ఎప్పుడో ఒకసారి. మా నాన్నకు కూడా ఇష్టం ఈ కూర, మా తమ్ముడికి మా నాన్నకు కూడా ఇష్టము. కానీ మా అమ్మ చేయదు, ఎప్పుడో ఒకసారి చేస్తుంది, బాగా కుదరదు అంటది. దీంట్లో ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఇంకొంచెం ఉల్లిగడ్డలు అయితే మగ్గాలి. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి.
ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే మంచిగా మగ్గిపోయాయి ఆయిల్లో. ఇప్పుడు ఒక స్పూన్ మీద సగం, ఇందాక ఒక స్పూన్ అర స్పూన్ సాల్ట్ వేసానండి. ఇప్పుడు ఒక స్పూన్ వేసాను, ఇంకొంచెం వేస్తున్నా. మొత్తం ఒక 2 స్పూన్లు సాల్ట్ అయితే పట్టింది. అలానే కారం కూడా అండి. మా వదిన వాళ్ళు కొంచెం కారం ఎక్కువే తింటారండి. మా రేణు అయితే ఫుల్ కారం తింటది. 2 స్పూన్లు కారం అయితే వేసాను. బాగా తింటది కారం మా రేణు. కారం వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు కారం వేసాం కాబట్టి ఆయిల్లో మగ్గనివ్వాలి. ఈ ఉల్లిగడ్డలకి ఉప్పు కారం అనేది పట్టిద్ది. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూడండి, ఉప్పు కారం అయితే మంచిగా ఆయిల్లో మగ్గిపోయింది కదా. మీకు కావాలంటే కొంచెము ఉల్లిగడ్డ కూర తీసుకోవచ్చు. అంటే మాకు ఇట్లా నార్మల్గా ఉల్లిగడ్డ కూర తింటాము, మాకు ఎగ్గు కూడా వద్దు అనుకున్నప్పుడు కొంచెం గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవచ్చు. దీంట్లో ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ వేయట్లేదు. ఇప్పుడు ఉప్పు కారం మంచిగా మగ్గిపోయింది కాబట్టి దీంట్లో ఒక 3 గ్లాసులు వాటర్ అయితే పోయాలి. వాటర్ పోసిన తర్వాత గంటతో తిప్పుకోవాలి. తిప్పుకొని ఈ వాటర్ ఒక పొంగు రావాలండి. మనకి సేమ్ ఉప్మాకి మనం ఎసరు ఎలా కాగబెడతామో అలానే ఈ వాటర్ అనేది ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. అప్పుడు స్టవ్ తగ్గించుకొని ఎగ్స్ వేసుకోవాలి. ఒక్కసారి మూత తీద్దామండి. చూసారు కదా, మనకి ఉప్మాలో ఎసరు పోస్తే ఎలా మరుగుతూ ఉంటుందో సేమ్ అలానే మరుగుతుందనమాట. ఇప్పుడు ఈ టైంలో ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ తగ్గించుకోవాలండి. స్టవ్ తగ్గించుకొని ఎగ్గుని ఇలా కొట్టి వేసుకోవాలి. ఒక్కొక్క ఎగ్గుని ఒకేసారి గిన్నెలో కొట్టి పోసుకోవచ్చు కదా అంటారండి. గిన్నెలో కొట్టి పోస్తే మొత్తం ఈ చందమామలన్నీ కుళ్ళు కుళ్ళు అవుతాయి కాబట్టి మనకి ఏ ఎగ్గుకి ఆ ఎగ్గు ఉండాలి అనుకుంటే సపరేట్గా ఇలా ఒక్కొక్క ఎగ్గుని ఇలా కొట్టి పోసుకోవాలి.
గంటతో కలబెట్టొద్దండి, గంటతో కలబెడితే గుజ్జు గుజ్జు అవుతుంది. సన్నటి మంట మీద స్టవ్ తగ్గించుకొని సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సన్నటి మంట మీద ఉడకనివ్వాలి కూరని. ఒక్కసారి అయితే మూత తీసి చూద్దామండి. చూసారు కదా, మనం ఎగ్ వేసిన తర్వాత గంటతో తిప్పకోకుండా ఉండటం వల్ల ఏ ఎగ్కి ఆ ఎగ్గే ఉందన్నమాట. ఇప్పుడు ఒక్కసారి ఇలా అనుకుందాము. మనం గంటతో తిప్పామనుకో మొత్తం గుజ్జు గుజ్జుగా అవుతుంది. ఇంకొంచెం పులుసు ఉంది, ఈ పులుసు కూడా ఇంకా దగ్గరకు అవ్వాలి. మీకు ఇలా కావాలన్నా ఇలా కూడా తినొచ్చు, కానీ ఈ కూర కొంచెం పులుసుగా ఉన్నా బాగుంటుంది, దగ్గరగా ఉన్నా కూడా బాగుంటుంది. ఇంకొక 5 నిమిషాలు అయితే ఈ పులుసు అనేది దగ్గరకు అవుతుంది అన్నమాట. ఇప్పుడు ఒకసారి అయితే మూత అయితే తీద్దామండి. చూసారు కదా, కూర అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చెప్పా కదా ఏం వేసుకోవద్దండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కొత్తిమీర పుదీనా కూడా ఏం వేసుకోని అవసరం లేదు. ఒకసారి ఇలా అనుకోండి అంతే. 6 ఎగ్స్ వేసా, చూసారు కదా, ఏ ఎగ్కి ఆ ఎగ్గే ఉందన్నమాట. అయిపోయింది. మా వదినకి ఇష్టమైన కూర అయితే అయిపోయింది. అన్ననికి మసాలా ఫుడ్ పెట్టొద్దు అన్నారండి ఒక 1 వీక్ వరకు. అన్ననికైతే ఆలుగడ్డ వేసి టమాటా కూర అయితే చేస్తున్నాను అనమాట. ఆలు టమాటా కూర కొంచెం ఉప్పు కారాలు తగ్గించేసి అల్లం వెల్లుల్లి పేస్టు మసాలాలు ఏవి వేయకుండా సింపుల్గా ఓన్లీ టమాటా కూర కావాలంట నాకు, ఆలుగడ్డ కూడా వద్దంట. టమాటా కూర అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు కూర అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, నీళ్ళు ఎగిరిపోయా.